హాయ్ ఫ్రెండ్స్, మనమైతే నిన్న ఒక మావు పెట్టాము. అయితే నిన్న నీళ్ళు తక్కువ ఉన్నాయి. అయితే ఈరోజు నీళ్ళు కొద్దిగా ఎక్కువ వస్తున్నాయి. నైట్ నీళ్ళు ఎక్కువ అయ్యాయి. చూడండి ఫ్రెండ్స్, మనకు ఏంటంటే ఒకటే మావు మందం పోతున్నాయి నీళ్ళు. మనకు వానలు లేవు కాబట్టి నీళ్ళు తక్కువ అయ్యాయి. నిన్న మొన్న రాలేదు ఇంత కూడా, ఎందుకంటే పైన పొలాలు దున్నుతారు కాబట్టి జర నీళ్ళు పెరిగాయి. మడికట్టు మీ నీళ్ళు వస్తున్నాయి, అందువల్ల కొద్దిగా నీళ్ళు ఒక్క మావు మందం వస్తున్నాయి. చూడండి, మనకి దడ పెట్టాను, చిన్న పాయ పోతుంది ఇటు. ఇక చిన్న పాయకు ఒక దడ అడ్డం పెట్టాను. దడ అడ్డం పెట్టి మొత్తం ఇట్లా కట్టేసాను సైడ్లు. చూడండి, కట్టేసి ఒక మావ అయితే పెట్టాను. చూద్దాం మనకి ఎన్ని పడ్డాయి అలా. కనీసం కొన్ని కూర మందం అన్నా పడతాయి అనుకుంటా. గిన్నె పోతున్నాయి వాటర్. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఈ మావుని తీద్దాము. మనకి ఎన్ని పడతాయి చూద్దాం చేపలు ఇందులో. చూడండి ఫ్రెండ్స్, మావు తీస్తాను. చూడండి ఫ్రెండ్స్, మనకి గిన్నె పడ్డాయి, కూర మందం పడ్డాయి. చూడండి, అడుగున కొట్టుకుంటున్నాయి. మనకి ఈ చేపలు పడవు, మళ్ళీ ఏమైనా వాన పడితేనే చేపలు. గిన్నె కొంచెం మందం పడ్డాయి, పావు కేజీ అని ఉంటాయి బుడ్డ వరకలు. సరే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు చాలా చాలా పెడుతుంటాను. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.